సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నెల్లూరు స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య నిరుపేదలకు సంక్రాంతి కానుక పంపిణీ కార్యక్రమం జరిగింది. నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొండా ప్రవీణ్ శంకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అర్బన్ ఆర్యవైశ్య సంఘం, యువజన, మహిళా సంఘాలు సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమాన్ని వేమిరెడ్డి ప్రారంభించి నిరుపేద ఆర్యవైశ్యులందరికీ నిత్యావసర కిట్లను పంపిణీ చేశారు. అనంతరం విజయభాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా నిరుపేదలకు నిత్యావసరాలు పంపిణీ చేయడం గొప్ప విషయమని ఆర్యవైశ్య సంఘం సేవలను కొనియాడారు. కొండా ప్రవీణ్ శంకర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు, ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా శుభ సందర్భంగా ఈ యొక్క సంక్రాంతి పండుగ కారణంగా ప్రతి ఒక్కరిలో ఆర్య వైశ్యుల్లో పేద వైశ్యులు ఉన్నారు. ఆర్య వైశ్యులు కూడా మన వంతు సహాయం చేయాలి. అర్బన్ ఆర్యవైశ్య సంఘం మనం చేసినంతట్లో, మనం చేయగలిగినంతట్లో మన సర్వీస్ని మన పేద ఆర్య వైశ్యులకి ఉపయోగించాలి. మన ఆర్యవైశ్య పేదలు వారికి పండగ కానుకగా కొన్ని సామాన్లు ఇచ్చి పండగ చేసుకునే విధంగా అందరినీ తృప్తిపరచలేకపోయినా వైశ్యుల్లో కొంతమందిని తృప్తిపరిచే విధంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని మరి అర్బన్ ఆర్యవైశ్య సంఘం తలపెట్టడం, అలాగే ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా ముందుకు వచ్చి నేనున్నానంటూ యువజన విభాగ అధ్యక్షుడు గాదంశెట్టి హేమంత్ కుమార్ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈనాటి ఈ సంక్రాంతి కానుకకు మరి అర్బన్ ఆర్యవైశ్య సంఘం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ మరి ఇంకా ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వాళ్ళకి సంవత్సరం రోజులు టైం ఉంది. మరి ఈ సంవత్సరం లోపల ఇంకా వారు ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేసి నెల్లూరు జిల్లాలో అర్బన్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు నెంబర్ వన్ అనిపించు అనిపించుకునేలా కార్యక్రమాలు జరపాలని, జరిపించాలని వారికి నేను సూచిస్తూ వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అర్బన్ ఆర్యవైశ్య సంఘ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంక్రాంతికి అంటే మన వయసులు పేదవారు కూడా అందరూ సంతోషంగా కూడా పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అర్బన్ ఆర్యవైశ్య సంఘం తరఫున ఎప్పటి నుంచో మనకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడం మన పరిపాటి. నాలుగు రోజుల కిందట కూడా ఐదు ఆరు వందల మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ రోజు కూడా అందరికీ కూడా పలసరుకులు అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి అయితేనేమి, మన ఆర్యవైశ్య పెద్దలకు అయితేనేమి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇదివరకు ఎన్నడూ లేని విధంగా కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, ఆర్యవైశ్యులు సమాజ సేవలో ముందుండాలని కోరుకుంటున్నాము. అట్లాగే మనకు అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి బిల్డింగ్ కట్టేదానికి కూడా మన మంత్రివర్యులు నారాయణ గారు మనకు స్థలం కేటాయిస్తానని చెప్తున్నారు. ఈ దఫా అది కూడా మనం కంప్లీట్ చేసుకొని ఒక స్టాండర్డ్గా ఒక ఆర్యవైశ్య భవనం నిర్మించుకోవాలనేది మా అందరి తలంపు. తప్పకుండా అది ఈ రెండు సంవత్సరాలు చేసి తీరుతామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జిల్లా సంక్రాంతి కానుక. సంక్రాంతి కానుక అంటే పదమూడు పద్నాలుగు తారీఖులో వస్తుంది. కానీ మీ నెల్లూరు జిల్లాకి ఈ రోజే సంక్రాంతి పండుగ వచ్చినట్టు ఉందండి. వాళ్ళ ఇక్కడ ఈ జనాన్ని వీరిని చూస్తుంటే సభాధ్యక్షులు ప్రవీణ్ గారికి ఈరోజు కార్యక్రమం సంక్రాంతి సంబరాలు, మరి సేవా కార్యక్రమాల్లో ప్రవీణ్ గారు ముందే ఉంటున్నారని చెప్పి అనుకుంటున్నాను. మన దుప్పట్లు ఏ పంచిపెట్టారు. మరి ఈ రోజున సంక్రాంతి పండుగ లేని వారు ఉన్నారు కదా మన ఆర్యవైశ్యులో, మరి అటువంటి వారికి కూడా పండగ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు వారు. ఎంతైనా హర్షణీయమైన విషయం ఇది. పండగ కావాల్సిన సరుకులు, బియ్యం అన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరి వారి దాత సహకారంతో ఇవ్వడం జరుగుతుంది ఈ రోజున.
అసలు ఆ కోరిక రావడమే మంచి ఆలోచన. మరి ఇటువంటి ఆలోచనకు వచ్చినందుకు ఆయనకి నా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. అలాగే ఆర్యవైశ్యులు కాకుండా త్వరలో మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ప్రారంభిస్తున్నారు కొండ ప్రవీణ్ గారు. ఊరు ప్రజలందరూ కూడా అది కూడా అందరికీ భోజనం లేకపోయినా రెండు రోజులు ఉండొచ్చు. మరి ఈ రోజున వాటర్ లేకపోతే అంటే మంచినీళ్ళు లేకపోతే రెండు గంటలు కూడా ఉండలేము. అటువంటి సంస్థను ప్రారంభిస్తున్నారు త్వరలో వారు. దానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఆర్యవైశ్యులు అంటే మనందరం కూడా సేవా తత్పరులే, ఇవ్వాలే కాదండి, వేల సంవత్సరాల నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మన ఇవాళ చాలా మంది వయసుల్లో పేదవారు ఉన్నారు. అది ప్రభుత్వం దృష్టిలో పడటం లేదు. మరి ఆ కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టిలో పడాలంటే మనం ఏం చేయాలో కూడా ఆలోచన చేసుకోవాలి. గ్రామ స్థాయి నుంచి పటిష్టంగా ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ఈ విషయాల్లో అందరికీ ఎలాగైతే ప్రభుత్వం నుంచి గ్రాంట్లు కానీ సబ్సిడీ వస్తున్నాయో మరి మనకు కూడా వచ్చేలాగా మన సంఘాలు వారికి కూడా ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. మరింతమంది మహిళలు చక్కగా వచ్చి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం మనకి వాసవి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది త్వరలో, ఆ జీవో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్కి మన నూనె రాకేష్ గారిని చైర్మన్గా ఇవ్వడం జరిగింది. తర్వాత కర్నూలు కూడా చైర్మన్గా సోమిశెట్టి వెంకటేశ్వర గారికి ఇవ్వడం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారు అమరావతిలో విగ్రహం ఏర్పాటు చేసి వారికి స్మృతివనం ఏర్పాటు చేస్తానని కూడా మొన్న వారు వాగ్దానం చేశారు. ఇది ఎంతో సంతోషించవలసిన విషయం. మనకి ఏ ప్రభుత్వం అయినా ఒకటే, ఏ ప్రభుత్వం మనకి మన సేవలు గుర్తించి మన గౌరవిస్తారో వారికి మనం ఎప్పుడు కూడా అండగా ఉంటామని తెలియపరచుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి అందరూ కూడా ఆర్యవైశ్య మహాతరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. అలాగే ఆర్యవైశ్యులకు ముందు రావాలి. ఆర్యవైశ్యుల కుల ప్రతిష్ట మన అందరికీ తెలిసిందే. కుల ప్రతిష్ట జరిగి అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. దయవుంచి అందరూ కూడా మన కుల ప్రతిష్ట పెంచాలని చెప్తున్నాను. ఆర్యవైశ్య మహాసభ వారిచే అన్ని జిల్లా జిల్లాల్లో ఎవరి సేవా కార్యక్రమాలు ఆర్యవైశ్యులకు ఎక్కువ చేస్తారో వారికి ఆర్య వైశ్య మహాసభ చేత మెమెంటోలు ఇవ్వడం జరుగుతుంది. ఆ మెమెంటో కూడా ఫస్ట్ ప్రైజ్ ప్రవీణ్ గారికి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాబోయే సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ఆర్యవైశ్య నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆర్యవైశ్య ఆర్యవైశ్యులు అందరూ కలిసి కట్టుకున్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా సంక్రాంతి కానుకగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేసేందుకు ఆలయ కమిటీ మెంబర్ చైర్మన్ గారు, వాళ్ళ కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆర్యవైశ్య జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షుడు మా ఆరో వార్డు ఇన్ఛార్జ్ అయిన కొండా ప్రవీణ్ గారికి, కోట గురుబ్రహ్మం గారికి, అదేవిధంగా షణ్ముఖం గారికి, ఆర్కేడి శాసయ్య గారికి, సత్యం గారికి, యువత అధ్యక్షుడు హేమంత్ గారికి, అదేవిధంగా రమేష్ గారికి, సురేష్ గారికి, అందరూ కూడా ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని ఈ పేద ఆర్యవైశ్య పేదలకు, అదేవిధంగా పేదలకు, సంక్రాంతి జరుపుకోలేని వారికి అందరికీ కూడాను నిత్యావసర వస్తువులు సంక్రాంతి కానుకగా ఈరోజు నా చేతుల మీదుగా కన్యకా పరమేశ్వరి గుడిలో వారి ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని పేదలందరికీ ఇచ్చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన ఆర్యవైశ్యులు, భక్తులు, పేదలు అందరూ కూడా భారీ ఎత్తున ఈ కన్యకా పరమేశ్వరి గుడిని రాష్ట్రంలోనే ఇంత బాగా నేను ఎక్కడా చూడలేదు, అంత బాగా కట్టుకొని మొదటి వార్షికోత్సవంలో ఇంత మంచి కార్యక్రమాలు పేదలకు, వాళ్ళు గుడి గుడికి వచ్చే భక్తులకు కావచ్చు, పేదలకు కావచ్చు, అందరికి కావచ్చు, వాళ్ళకి స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా వీళ్ళు వయసులందరూ కలిసి ఈ విధంగా పండుగ సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా ఈ మంచి ఆలోచన వచ్చినందుకు ఆ ఆర్య వైశ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చి నా చేతుల మీదుగా ఈరోజు ఈ నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆర్యవైశ్యులందరికీ నేను రుణపడి ఉంటాను. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొండా ప్రవీణ్ శంకర్, నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని, అలాగే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి గౌరవ అధ్యక్షుడిని. ఈ సంక్రాంతికి సంక్రాంతి కానుక కింద ఆర్యవైశ్య పేదలకి పలసరుకులు ఇవ్వాలని సంకల్పించాము. రెండు రోజుల క్రితము ఈ చలికాలంలో అందరికీ దుప్పట్లు పంచాలనే ఉద్దేశంతో ఐదు వందల మందికి దుప్పట్లు ఇవ్వడం జరిగింది ఇదే ప్లేస్లో. ఈరోజు మూడు వందల యాభై మందికి సుమారు వెయ్యిన్ని డెబ్బై ఐదు రూపాయలు కిట్, చిల్లర సామాన్ల కిట్ని మూడు వందల యాభై మందికి అందిస్తున్నాము. అలాగే ఈరోజు మాకు ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు చిన్ని సత్యనారాయణ గారు ఇద్దరు వచ్చారు. తర్వాత మేము త్వరలో వాటర్ ప్లాంట్ కూడా రెడీ చేస్తున్నాము సెటిగుంట రోడ్లో, పది మందికి ఉపయోగపడుతుందని అది కూడా త్వరలో ప్రారంభిస్తాము. అలాగే రాబోయే కాలంలో ఒక ఆర్యవైశ్య భవనాన్ని కూడా ఏర్పాటు చేయాలని సంకల్పించున్నాము. దానికి మా పొంగూరు నారాయణ గారిని కలిసి దానికి ఒక స్థలాన్ని మాకు కేటాయిస్తే మా ఆర్యవైశ్యుల దాతల సహకారంతో ఆ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుంటాము. గతంలో నేను అన్నదాన సమాజంలో ఉన్నప్పుడు నారాయణ గారు మనకి పార్థివ శరీర వసతి నిలయం అని ఒక డెడ్ బాడీస్ పెట్టుకునే స్థలాన్ని మనకి ఇచ్చారు. వారి టైంలోనే మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ స్థలాన్ని కన్స్ట్రక్షన్ చేసి వారి చేతుల మీదుగా ప్రారంభించున్నాము. ఇప్పుడు కూడా మన నారాయణ గారు మనకు అన్ని విధాలా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. వారిని అడిగితే ఏది కాదనరు. దానికి మాకు విజయభాస్కర్ రెడ్డి గారు కూడా మాకు తోడై వారికి ఒక మాట చెప్పి మాకు స్థలాన్ని కేటాయించాలని, ఆ నిర్మాణానికి మీరు కూడా పూనుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.